Bhadradri Kothagudem జిల్లా పిల్లలకు ముప్పై ఒక్క రోజుల వేసవి క్రీడా శిక్షణ పూర్తయిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా, జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారి డివైఎస్ఓ శ్రీ పరంధామరెడ్డి చేతుల మీదుగా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది.
కొద్దిగా అంటే జరగను.
గారిని ఆ, గౌరవ కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దీని తర్వాత సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్. ప్రపోజల్ ఒకటి తయారు చేయమంటున్నారు మేడం. కొన్ని రూమ్స్ వాళ్ళకి మనకి ఏమైనా అవకాశం ఉంటే అక్కడ తీసుకుంటే ఇండోర్గా ఉన్నాయి మేడం. రెజ్లింగ్, బాక్సింగ్, తైకాండో అలాంటి గేమ్స్ తలా ఒక రూమ్ అలాట్ చేస్తే వాళ్ళు చేయగలుగుతారు మేడం. మనం మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు చేసుకుంటారు. రీసెంట్గా మన శాట్స్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా మాట్లాడారు మేడం, శైలజ రామయ్య గారు. అయితే భవిష్యత్తులో వాళ్ళు కొంత రెమ్యునరేషన్ కొన్ని చోట్ల కోచెస్ కొంచెం ప్రొవైడ్ చేసే అవకాశాలు ఉన్నట్టు చెప్పారు. తర్వాత దాని ద్వారా మన ఫెసిలిటీ ఉన్నప్పుడు చేద్దాం మేడం. లోకల్లో కూడా మనకు ఉన్న దాని ప్రకారం పే అండ్ ప్లే ప్రకారం కూడా కొంత చూసుకొని మన ఇక్కడ క్రీడాకారులు కొంచెం ప్రోత్సాహం ఇచ్చి వీళ్ళందరూ చేసినట్లయితే మన ఇక్కడ ఈ
మంత్ అంతా మన డివైఎస్ఓ గారు he was telling me madam ఒకసారి వచ్చి మీరు చూడండి అని. సో ఈ రోజు అట్లీస్ట్ సండే రోజు uh, ఈ రోజు వచ్చాను. So I feel it's my pleasure to be here and thank God one day అయితే I would have missed this program, but last day at least I'm able to attend this program. First of all, I should congratulate all the coaches here, especially who have taken this interest uh, in the uh, small age, uh, right from three years of age till tenth standard, fifteen, sixteen years ఉన్న పిల్లలకి అందరికీ different type of games and different type of sports dedicated గా వన్ మంత్ అంతా కోచింగ్ ఇచ్చినందుకు I will congratulate first the coaches.
పాపను కొంచెం కింద పెట్టమన్నా మన ఆ పాపను కింద పెట్టమన్నది కింది పెట్టమన్నది కింది పెట్టమన కింది పెట్టమన్నా board.
ఇంత తక్కువ ఫెసిలిటీస్ లో కూడా ఇంత డెడికేటెడ్ గా వాళ్ళు వర్క్ చేస్తున్నందుకు keep up the good work you have done. So I congratulate you. Moreover the students కూడా వన్ మంత్ మే ఫస్ట్ నుంచి ఈ రోజు థర్టీ ఫస్ట్ వరకు స్టూడెంట్స్ ఇంత దూరం నుంచి సుజాత నగర్, భద్రాచలం నుంచి వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు. So I congratulate the students as well as the parents ఇంత డెడికేషన్ తోటి ఆ, వాళ్ళ చిల్డ్రన్ ఇక్కడికి పంపించినందుకు and trusting in the government government facilities ని ఆ, మీరు యూజ్ చేసుకున్నందుకు కూడా I congratulate you. And ఇప్పుడు చెప్తున్నారు there are some equipments అవసరం ఉంది and all those things. Sure గా because this is code ఉంది కాబట్టి we can I cannot say anything now, promise అనేది, but surely after after a week specific గా కూర్చుంటాము. There is lot more which needs to be done here and lot of potential ఉంది. ఇప్పుడు మనకు చూస్తే పిల్లలు even in one month they have picked up lot of మంచి talent they have shown, especially archery కానీ boxing and other kind of sports. So I I will assure you that after this week we will sit and we will see whatever is necessary at my level or at the government level మేము పర్స్యూ చేసి we will try to improve the facilities here. ఇవి అండ్ ఏదైతే ఈ స్పిరిట్ ఈ వన్ మంత్ మీరంతా కూడా ఇక్కడ వచ్చి ఈ స్పోర్ట్స్ లో ఉన్న స్పిరిట్ ఏదైతే చూపించారో, I request and encourage all of you to please continue this for the whole of the year, because healthy body will have a healthy mind. So మీరు ఎంత స్పోర్ట్స్ లో ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారో అంతే ఎక్కువ you can concentrate in your studies also. So you have to concentrate on both sports and studies. Both should be equally important.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.